అంటరాని వాడు మేము నడిచిన దారిలో నడవద్దు, మేము తాగే మంచినీటి చెరువులోని మంచినీటిని తాగవద్దు, ఎందుకంటే మైలపడతాయని పశువు కంటే ఘోరంగా చూసినటువంటి మా దళిత బిడ్డలను ఈ బ్రాహ్మణపు మనవాదపు భావాజాలాన్ని కూల్చివేస్తూ మహారాష్ట్రలోని కోలాబా జిల్లాలో ఈ మహద్ అనే గ్రామంలో చెరువు దగ్గర మంచినీటి కోసం జరిగినటువంటి పోరాటమే మహాద్ చెరువు పోరాటం. 1927 మార్చి 20 జరిగినటువంటి ఈ మంచినీటి కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి మంచినీటి పోరాటము గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ మహత్ సత్యాగ్రహ మన దేశంలోనే పెను సంచలనం సృష్టించింది. తాగే నీటి కోసము పశువులు తాగుతాయి, అక్కడ ఇతర వర్గాల వారు తాగుతారు, కానీ ఒక దళిత వర్గాల వారికి, నిమ్న జాతుల వారికి అందులో నీళ్లు ముంచడానికి వీలు లేదు. నీళ్లు మైలపడతాయని ఏదేదో చెప్పి బ్రాహ్మణ సమాజపు చేసినట్టు అణచివేత అంతా ఇంత కాదు. ఇది అన్నీ జరుగుతుండగా బాబాసాహెబ్ గారు లండన్లోని ఇక్కడ ఉన్నత విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించి అయినా స్వదేశానికి తిరిగి వచ్చాక ఈ దళిత జాతుల్లోని ఇవన్నీ ఈ బ్రాహ్మణ సమాజం చేస్తున్నట్టు అణచివేత, అగ్రకులాలు చేస్తున్నటువంటి ఈ అణచివేత, నిమ్న జాతులపైన దళిత జాతులపైన జరుగుతున్నటువంటి అన్యాయాలను ఇవన్నీ న్యాయం జరగాలన్నట్టు విధంగా మొట్టమొదటగా మాకు తాగే నీరు లేదు, మురికి నీటిలో తాగినటువంటి దళిత జాతి బిడ్డలు ఇవన్నీ చూసి బాబాసాహెబ్ కృంగి కుషించిపోయాడు. అందుకు మహత్ గ్రామంలో ఇంత పెద్ద చెరువు ఉన్నది, మనకెందుకు వీలుండదు అని ప్రశ్నించి ఆ మహత్ చెరువు గురించి ఎంతోమంది దళితులను సంఘాలుగా ఏర్పరిచి ఒక సమావేశాన్ని ఏర్పరిచి మనము ఇలా అయితే మనకు కుదరదు, మనకు కూడా హక్కు ఉన్నది ఆ చెరువులోని, మనం కూడా గ్రామవాసులమే, మహత్ చెరువులోని ప్రతి ఒక్కరూ మనము పోరాటం చేసి అందులో నీరు తాగుదామని కొన్ని వేల మంది సమక్షంలో ర్యాలీ చేస్తూ మహాద్ చెరువు దగ్గరికి పోరాటం ప్రయాణిస్తూ అందులోని 1927 మార్చి 20 తారీఖున ఇదే రోజునాడు నీళ్లు తాగి అక్కడ ఆ దళిత వర్గాల వారికి నీళ్లు ముంచుకొని తాగే హక్కు కల్పించాడు. మొట్టమొదటి బాబాసాహెబ్ చేసినటువంటి మొట్టమొదటి ఈ మహాద్ చెరువు పోరాట యుద్ధం. దీని గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. దళితులు దళితులు అంటారు, దళితులు ఎన్ని వివక్షలు అనుభవించారు, తిండికి లేక, గుడ్డకు లేక, నివాసానికి లేక ఈ బ్రాహ్మణ వర్గాలు మనవాదపు భావజాలము అంతా ఇంత కాదు. నిమ్న జాతులపైన దళిత జాతులపైన చేసినటువంటి అన్యాయాలు, అరాచకాలు బాబాసాహెబు అవన్నిటి ప్రశ్నించి మాకు కావాల్సిన హక్కులను మాకు కావాలని న్యాయస్థానంలో పోరాడి ఆ బ్రాహ్మణులతోటి పోరాడి మరి ఆ మహా చెరువులోని నీటి తాగే హక్కు కల్పించాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు మా దళిత జాతి ప్రజలు. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇప్పుడు మనము ఈ మినరల్ వాటర్ తాగుతున్నామంటే ఇంత స్వేచ్ఛగా, అప్పుడు ఆ బాబాసాహెబ్ గారు చేసినటువంటి ఆ పోరాట ఫలితమే మనం ఇప్పుడు ఈ తాగే నీరు అని మనం ఇంత స్వేచ్ఛగా చెప్పుకుంటున్నాం. అయితే ఈ బ్రాహ్మణ సమాజ వర్గము అలా జరిగిన మరునాడే ఈ మహాద్ చెరువులోని దళిత వర్గాలు ఎలా తాగుతారు, ఈ మైల పడిపోతాయి నీళ్ళు అని అందులో ఆవు పేడ, ఆవు మూత్రం కలిపి నీటిని శుద్ధి చేయడము, మైలపడ్డాయని ఇవన్నీ చేయగా బ్రాహ్మణులు న్యాయస్థానంలో పోరాడి మాకు హక్కు ఉందని ఆ నీటిని, తాగే నీటిని మాకు తాగే నీటి హక్కును కల్పించాడు. ఈ విషయాలు ప్రతి ఒక్క దళితుడు తెలుసుకోవాలి. బాబాసాహెబ్ గారు మన కోసం, దళిత ప్రజల కోసం, ఎంత ఈ భారతదేశ ప్రజల కోసం భారత రాజ్యాంగాన్ని రాసి ఎన్నో హక్కులు కల్పించాడు. అలాంటిది బాబాసాహెబ్ ఉన్నత విద్యను అభ్యసించి స్వదేశానికి తిరిగి వచ్చి దళితుల కోసం వారు పడుతున్నటువంటి ఆ బాధలు చూసి, జరుగుతున్నట్టు అన్యాయాలు చూసి బ్రాహ్మణ మనువాదపు సమాజం పైన పోరాడి మనకు ఎన్నో హక్కులు కల్పించాడు. ఇది ప్రతి ఒక్క దళితుడు తెలుసుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నత విద్యను అభ్యసించి మనకు ఎన్నో తన విద్యావంతుడిగా చేయాల్సినవి మనకు ఎన్నో హక్కులు కల్పించాడు. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇలాంటివి అంటరానిదనం పైన, ఈ మహాద్ చెరువు పోరాటం పైన కానీ ఇలాంటివి ఎన్నో జరిగి అప్పుడు చేసినటువంటి మహాద్ చెరువు పోరాటం, తాగునీరు కోసం చేసినటువంటి పోరాటము ఇంకా మన భారతదేశంలో కనబడుతూనే ఉన్నది. ఇంకా కొన్ని రాష్ట్రాల్లోని కొన్ని గ్రామాల్లోని చూసుకున్నట్టయితే దళిత ప్రజలకు ఇంకా వాటర్ సదుపాయం, మేము తాగుతున్నటువంటి మంచినీటి సరఫరా దళితులకు కూడా తాగవద్దు, వాళ్ళు తాగుతున్నారని వారికి కూడా తాగే అవకాశం లేకుండా దాడులు జరుగుతున్నాయి. నూరు దగ్గర వివక్ష, ఇలా చెప్పుకుంటూ పోతే దళితుల పైన కొన్ని రాష్ట్రాల్లో ఇంకా జరుగుతూనే ఉంది. మన భారతదేశంలో ఇంత దౌర్భాగ్యం, దుస్థితి ఈ దళితుల పైన ఇంకా ఎన్ని రోజులు? ప్రతి ఒక్కరు దీన్ని ప్రశ్నించాలా? తాగే నీరు దగ్గర, తినే తిండి దగ్గర ఇవన్నీ మనము ప్రశ్నించాలి. బాబాసాహెబ్ ఆనాడు మనకు చేసినటువంటి మహాద్ చెరువు పోరాటము మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. కానీ మనం ఇంకా బాబాసాహెబ్ యొక్క ఆయన మార్గంలో, అతను ప్రశ్నించిన మార్గంలో మనం ఇంకా నడవలేకపోతున్నాం. అందుకే ఇవన్నీ దాడులు, అన్యాయాలు, అరాచకాలు మన పైన, ఈ నిమ్న జాతులపైన, ఈ అణిచివేత జాతులపైన వారి ప్రతాపం ఉంటుంది. కానీ మనము ఎదురు తిరిగి ప్రశ్నించినప్పుడు మనకు కూడా కొన్ని హక్కులు ఉన్నాయి కాబట్టి హక్కులను కాపాడకు మనమే ప్రశ్నించాలి, ఎవరు వచ్చి ప్రశ్నించరు. ఇంకా దళితులపై దాడులు జరుగుతున్నాయి అంటే కారణం ఎవరు? ఈ ఉన్న ఈ బ్రాహ్మణ వర్గాలు, అగ్రకులపు నాయకులు. వీటన్నిటికీ మనం ప్రశ్నించి మన హక్కులను మనం కాపాడుకోవాలా. మనం కూడా ఒక ఆత్మగౌరవంగా, స్వీయ గౌరవంగా బతకాలంటే బాబాసాహెబ్ చెప్పినటువంటి మార్గంలోని, బాబాసాహెబ్ చూసినటువంటి ఆశయాలతోటి మనము నడుచుకోవాలి. ఈ విధంగా దీన్ని మనకు బాబాసాహెబ్ గారు చేసినటువంటి ఈ మంచినీటి కోసం చేసినటువంటి ఈ ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటి రాయగఢ్ జిల్లాలో ఉన్నటువంటి మహారాష్ట్రలో మహాద్ చెరువు, ప్రస్తుతం దాని గురించి చేసినటువంటి యుద్ధమే ఈ మహాద్ చెరువు యొక్క పోరాటం. దీన్ని ప్రతి ఒక్కరూ యాది చేస్తూ బాబాసాహెబ్ చెప్పినటువంటి ఆశయాలకు రుణపడి ఉండాలని, కట్టుబడి ఉండాలని, బాబాసాహెబ్ చెప్పినటువంటి ఆశయాలను మార్గంలో నడవాలని ఈ ఇంతటితో వీడియోను ఎండ్ చేస్తున్నాను. నచ్చితే దీన్ని షేర్ చేయండి ఇన్ఫర్మేషన్.